భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం వినాయకపురం సబ్ స్టేషన్లో జరిగింది. దీనికి CGRF chairperson NV Venugopalachari, member technical Ramesh, member finance R Charandasu, independent member M Ramarao, SEG Mahender, DE Nandaiah, ADE Venkataratnam, AES Santosh, Sai Kiran, Ravi, Ramesh పాల్గొన్నారు. దమ్మపేట, అశ్వరావుపేట మండలాలకు సంబంధించిన వినియోగదారులు ముందుకు వచ్చి తమ సమస్యలను వివరించారు. వాటిని స్వీకరించి త్వరలోనే ఆ సమస్యలను పరిష్కారం చూపుతారని చైర్పర్సన్ ఎన్వి వేణుగోపాలాచారి మాట్లాడటం జరిగింది.
స్పేర్లో డబ్బులు కట్టాలి. కిందికి ఇది ఎక్కడ బాబు ఇది? ఏ ఊరు? మల్లాయిగూడెంలో 2 ఏజెల్ సర్వీసెస్కి డబ్బులు కట్టారటండి. ఎవరైనా? రాములమ్మ. రెండు సంవత్సరాలు అయిందా? 2 సంవత్సరాల క్రితం వచ్చి ఉండాలి కదా మీకు. ఆహా, మీకు మీ సేవ నుంచి మీకు వచ్చిందా కదా. మరి మీరు కలిసారా? ఏ గారికి చెప్పారా? ఈ గారా? ఇతనే
నేనా అండి? నన్ను నాకు కలిసారా?
కాదండి, 2 సంవత్సరాల క్రితం వేరే ఏ గారు వాళ్ళు ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ మారుతుంటారు కదా. కాదండి, అయితే మళ్ళీ వచ్చినప్పుడు 2 సంవత్సరాలు ఒకసారి కలవచ్చు కదా అయింది. ఇప్పుడు ఏంటంటే మీ ప్రాబ్లమ్ని చూడండి, మీకు ఏ గారు మారినప్పుడు ఈ ఏ గారిని కలిస్తే ఈ పనికి అయిపోయేదేమో. 2 సంవత్సరాలు ఆగి ఈ రోజు కావాల్సి వస్తుంది కదా. అదే 2 సంవత్సరాల ముందు అయితే కొంచెం ఓఆర్సీ అమౌంట్ తక్కువగా ఉండే, ఒకవేళ పడి ఉంటే తక్కువగా వచ్చేది. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగాయి, ఇప్పుడు ఓఆర్సీ అమౌంట్ పెరుగుతుంది. మీరు ఎందుకు నెంబర్ తీసుకోండి, ఫోన్ చేసి అడగండి, సార్ మేము కట్టాం ఇలా రాములమ్మ మేము కట్టాం, నాకు ఇంతవరకు రాలేదు సార్ అని చెప్పంటే ఆయన వచ్చి చూస్తారు, ఏం జరిగిందో చెప్పొచ్చు మీకు. ఆయన చూస్తారు, తొందరగా అయిపోయింది కదా. ముందు ఫస్ట్ చెప్పండి. ఇప్పుడు ఏ గారు 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో ప్రమోషన్ ట్రాన్స్ఫర్ మీద వెళ్తుంటారు. మరి వెళ్ళిపోయినప్పుడు విషయం తెలిసినప్పుడు మీరు వెళ్ళి చేస్తే అయిపోయింది కదా. ఇప్పుడు మీరు చెప్పడం తప్ప.